హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఇన్ని రోజుల నుంచి నేను లాంగ్ వీడియో షేర్ చేసుకోకపోవడానికి గల రీజన్ అయితే ఒకటి ఉందన్నమాట. అదేంటంటే మేము ఒరిస్సా ట్రిప్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇదైతే రైల్వే స్టేషన్ తాడేపల్లిగూడెం. సో ఇక్కడ నుంచి మేము జన్మభూమికి వైజాగ్ వెళ్ళి, సో వైజాగ్ నుంచి కిరండల్ ట్రైన్ ఉంటుందన్నమాట. సో దానికైతే ఇంకా వెళ్దామని రిజర్వేషన్ అయితే చేయించుకున్నాము. వన్ మంత్ ముందే మేము రిజర్వేషన్ అయితే చేయించేసుకున్నాం అనమాట. నేను, మా అమ్మ, ఇంకొక ఆవిడ. సో మేము ముగ్గురం చేయించుకున్నాం. చూసారా, ఇదైతే జన్మభూమి అనమాట. అస్సలు అంటే అసలు ఖాళీ లేదు, రిజర్వేషన్ భోగిలానే లేదు. అండ్ వైజాగ్ రీచ్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ ఎయిట్ ఆ టైం అయిపోయిందనమాట. సో మళ్ళీ నైన్ థర్టీకి కిరండల్ ట్రైన్ అన్నట్టు. సో ఇంకా ఎయిట్కి ట్రైన్కి దిగిపోయాము. అండ్ నైన్ థర్టీకి ట్రైన్ అయితే ఎక్కేసాము. అండ్ కిరండల్ వెళ్ళేటప్పటికి తెల్లవారుజామున ఒక ఫోర్ are five అట్లా అయ్యిద్ది అనమాట. ఇంకా ఆటోకి అక్కడి నుంచి జైపూర్లో దిగాము. జైపూర్ నుంచి మేము ఇంకా ప్రేయర్స్కి అనమాట వెళ్ళాము. సో ప్రేయర్కి ఉండే ప్లేస్కి వెళ్ళాము. అదైతే మాకు యాక్చువల్గా సోమవారం నుంచి, అంటే మూడో తారీఖు నుంచి అనమాట స్టార్టింగు. సో మేమైతే ఇది సండే సండే దిగాము. అంటే ఆ రోజు కూడా ప్రేయర్ ఉంటుంది. సో మార్నింగే టిఫిన్ చేద్దాం అన్నట్టు ఇంకా లేచి రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి ఇంకా టిఫిన్ టీ తాగడానికి అని చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యాము. సో జైపూర్లో అంటే టిఫిన్ టీ ఎలా ఉంటుందో ఏంటో మనకి ఏం అంత ఐడియా లేదు. ఎందుకంటే మేము లాస్ట్ వరకు వెళ్దామా వద్దా అన్నట్టు అన్న డైనమాలో ఉండిపోయి నేను ఇంకా గూగుల్లో కూడా ఏం సెర్చ్ చేయలేదన్నమాట. అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అవి ఏమి నేనైతే సెర్చ్ చేయలేదు. అక్కడ ఆటోలు చూసారు ఎలా ఉన్నాయి. సేమ్ మేము ఎక్కిన ఆటో కూడా ఎట్లానే ఉంది. మనకైతే ఆటో నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ట్రావెలింగ్కి. అండ్ రోడ్స్ అయితే బాగుంటుంది. ఇది యాక్చువల్గా బైపాస్ అనమాట, హైవే అనమాట. సో ఇక్కడ బస్ స్టాప్ చూసారా జైపూర్ దగ్గరలో. జైపూర్కి ఒక థర్టీ టు ట్వంటీ కేఎం తర్వాత జైపూర్ రైల్వే స్టేషన్కి థర్టీ ట్వంటీ కేఎం ఉంటుంది. సో అట్లా ఆ రీచ్లో మేము ఇంకా ఆటోకి అయితే వచ్చేసాము కదా. సో ఇదైతే బస్ స్టాప్ అనమాట. సో బస్ స్టాప్ స్ట్రైట్గానే మాకు ఇక్కడ సభలు అనమాట. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. అండ్ ఇదైతే అంటే సోమవారం నుంచి సభలు అని చెప్పాను కదా. సో సోమవారం సభలకి కా వంటకి కావాల్సిన పుల్లలు, వంట ప్లేస్ అనమాట ఇదంతా. సో బ్యాగ్స్ అని వంట చేయడానికి వచ్చిన వాళ్ళు, అంటే ఆంధ్ర వాళ్ళకి ఆంధ్రాకి స్పెషల్ వంటలు, జైపూర్ అక్కడ ఒరిస్సా, జైపూర్, ఛత్తీస్గఢ్ వీళ్ళకి సెపరేట్ వంటలు వాళ్ళు అనమాట. సో ఇంకా ఆంధ్ర వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి సో వాళ్ళ కోసం ఒక ఇరవై మందిని అయితే వంట వాళ్ళని అయితే సెపరేట్గా పెట్టారన్నట్టు. ఇదే ఆ వంట చేసే ప్లేస్ అనమాట. సో ఇదే ప్లేసు వంట చేస్తున్నప్పుడు ఎలా ఉంటుందో కూడా నేను మీకు వీడియో షేర్ చేశాను.
సో that ఇంకా
ఇదైతే కిచెన్ వంట చేసే ప్లేస్ అనమాట. అక్కడ చెరువులు కూడా చూసారా, చెట్టు అడ్డం వస్తే మనం చెరువుకి చెట్టు తీసేసి చెరువులు అనేవి తవ్వుతాము. బట్ ఇక్కడ అలా ఏం ఉండదనమాట. సో చెట్టుకి ఎంత బలం, ఎంత ప్లేస్ అయితే ఆక్యుపేషన్ కావాలో అంత ఉంచి దాని చుట్టూరా చెరువు తవ్వుతారనమాట. నాకు ఇది బాగా నచ్చింది. అండ్ గ్రీనరీగా ఉంది. ఎక్కడ చూసినా ఏదో ఒక మొక్క, పిచ్చి మొక్క అయినా సరే దాన్ని పీక్కుండా చాలా జాగ్రత్తగా ఉంచే ఒక ఐడెంటిటీలో వీళ్ళైతే ఉన్నారనమాట. సో ఇదంతా ఒడియా లాంగ్వేజ్, మనకైతే అంత రాదు. బట్ హిందీ వస్తే మేనేజ్ చేయగలుగుతాం అనమాట. సో హిందీ ఒడియా ఆల్మోస్ట్ కొంచెం ఈక్వల్ లాంగ్వేజెస్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు కొంచెం అర్థం చేసుకోగలుగుతారు. సో పానీ అన్న కానీ అన్న ఇవే ఉంటాయి కదా. సో ఇవి కొంచెం నార్మల్గానే ఉంటాయి అన్నమాట. సో పానీ అంటే వాటర్ కదా, కనకైనా అంటే భోంచేసారని అర్థము. సో ఇవన్నీ మనకి హిందీలోవే. సో తెలుగు అలా ఒరియాలోకి వాళ్ళు ట్రాన్స్లేట్ చేసుకోగలుగుతారు. ఇవి చూసారా, ఇదే అనమాట చర్చ్ ప్లేస్ అనమాట. సో బైపాస్కి హైవేకి ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. ఇంక మన రోడ్ నుంచి ఇక్కడ పెట్టగానే కాలు స్థలంలోనే పెడతాము. ఇదంతా ఎంత లోతు అంటే ఇదంతా పూడ్చి చర్చ్ కట్టడానికి ఆల్మోస్ట్ కోట్లలోనే ఖర్చు అయింది అన్నట్టు. సో ఇక్కడైతే మేము వచ్చాం కదా, మేము ముగ్గురు వీడియోలు సరదాగా తీసుకున్నాము అక్కడైతే. సో ఇక్కడైతే మొక్క నేను మీకు ఇది షార్ట్ వీడియోలో చెప్పాను, ఇదేంటో నాకు తెలీదు, బట్ చిన్నప్పుడు చదువుకున్న రోజుల్లో గట్రా అయితే చెప్పేవారు అనమాట. సో ఇది శబ్దం ఏదన్నా అయితే మాత్రం ముడుచుకుపోతుంది, ఎవరైనా టచ్ చేసినా ముడుచుకుపోతుంది. కొంతసేపటికి ఏమవుతుందంటే రిలీజ్ అవుతుంది, అంటే ప్రశాంతంగా ఉన్నప్పుడు రిలీజ్ అవుతుంది. అండ్ ఎప్పుడైతే మనము ఇట్లా హ్యాండ్తో టచ్ చేసినా సౌండ్స్ చేసినా క్లోజ్ అయిపోతుంది ఆకు. సో నాకు ఇది బాగా నచ్చింది, నేను ఎప్పుడు చూడలేదు, అంటే డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. నేను మా ఊర్లో ఉన్నాయో లేవో నేను అది కూడా అబ్జర్వేషన్ ఎప్పుడు చేయలేదు అన్నట్టు. సో నేను కూడా కాసేపు వాటితో ఆడుకున్నా. ఇంకా ఆ రోజు ఇంకా పెద్ద వర్క్ ఏమి ఉండదు, ఎందుకంటే సోమవారం నుంచే సభలు స్టార్ట్ అవుతాయి. సో మేమైతే సండేయే చేరుకున్నాం కాబట్టి సండేనే ఇంక ఇదంతా షూట్ చేసుకున్నాను నేను. అంతేకాదు నా ఫోన్కి సిగ్నల్ కూడా లేదనమాట, ఐడియా నెట్వర్క్ అనేది జీరో అనమాట, అసలు ఉండదు. ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి మాత్రమే ఉంటుంది. అది కూడా నేను ఎప్పుడు రిలీజ్ అయ్యానంటే థర్డ్ డే రిలీజ్ అయ్యాను. సో ఆల్మోస్ట్ ఫొటోస్ అన్నా తీసుకోవచ్చు కదా, వీడియోస్ కూడా తీసుకోవచ్చు కదా అన్నట్టు నేనైతే అనుకున్నాను అనమాట. నాకు బుర్ర లేదనిపించింది అప్పుడు. నిజంగా మా అమ్మ ఫోన్లో చాలా వరకు షూట్ చేశాను, చర్చికి సంబంధించి కానీ మేము తీసుకున్న పిక్స్ కానీ ఇవన్నీ కూడా. సో ఆ రోజు అయిన తర్వాత అండ్ మండే ఇంకా యాజ్ యూజువల్గా స్టార్ట్ అయిపోయింది డే అలా. ఇంకా అక్కడ పక్కన ఒడియాస్ ఒడియా అమ్మాయి ఉంటుంది కదా, సో ఆ అమ్మాయి కో అమ్మాయి చేత కోన్ పెట్టించుకుంటుంది మా అమ్మ అనమాట. మేము ఆల్రెడీ నార్మల్గానే కోన్ తీసుకెళ్ళాము, అంటే ట్రైన్లో ఒకవేళ మనకి అవైలబిలిటీ ఉంటే పెట్టుకుందాం అన్నట్టు. అక్కడ గుమ్మడికాయలు చూసారా, ఇక్కడ పండించే పంట ఏదైనా సరే చాలా అంటే చాలా ఆర్గానిక్గా ఉంటుంది. గుమ్మడికాయ ఒక్కొక్కటి ఎంత వెయిట్ ఉంటుందంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ టెన్ అట్లా ఉంటుంది, అన్ని కేజెస్ ఉంటుంది, టెన్ కేజెస్ ఫిఫ్టీన్ కేజెస్ అట్లా. ఈ బొబ్బాసకాయలు చెప్తున్నా చూసారా, నేను ఇవి ఆనపకాయలు ఏమనుకున్నా కానీ బొబ్బాసకాయలు అనమాట. వీటిని సాంబార్లో వేసుకుంటారు ఒడియాస్ మాత్రం. అండ్ ఇది వాళ్ళకి మాత్రమే, మనకు కాదు. ఆయన మన తెలుగు ఆయనే, యాక్చువల్గా మాకు రిజర్వేషన్ చేయించింది అంతా ఈయనే, ఈయన బ్రాహ్మణ చెరువు.
వేరే సంఘస్థులు, అంటే బైబిల్ మిషన్ కానీ వేరే సంఘస్థులు అనమాట. సో బ్రాహ్మణ చెరువు సంఘస్థులు, మేము మంచి సంఘస్థులు అట్లా అనమాట. అయితే ఇక్కడ చూసారా వర్క్ అంతా చేస్తున్నారు తెలుగు వాళ్ళు, ఒడియాస్ వీళ్ళందరూ మేమంతా కలిపే వర్క్ అయితే చేస్తున్నాము. నేను వీడియోస్ అవి తీస్తూ ఉంటుండే ఇట్లా స్టార్ట్ అయ్యింది. సో నెక్స్ట్ మార్నింగ్ టిఫిన్ కానీ వెళ్ళి అలా వంటల దగ్గరకు ఒక లుక్ వేసేసి వచ్చేటప్పటికి ఇంకా ప్రేయర్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా ప్రేయర్లో అయితే మేము కూర్చున్నాము. త్రీ అట్లా త్రీకి క్లోజ్ అయ్యిద్ది, టెన్ టు లెవెన్కి స్టార్ట్ అయ్యి త్రీకి క్లోజ్ అవుతుంది అనమాట. ఎక్కడికక్కడ టీవీస్ అరేంజ్మెంట్స్ చేస్తారు. చర్చ్ చూసారా ఎంత బాగా కట్టారో. ఇదంతా మనకి కాకాని తోటకి సంబంధించి ఆనుకుని ఉన్నది కాబట్టి ఇంకా ఇక్కడ కూడా డెవలప్ చేయాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చింది. వీళ్ళందరూ తెలుగు వాళ్ళు, ఒడియాస్ అందరూ మిక్స్డ్ అనమాట. సో చూసారా ఎంతమంది జనం ఉన్నారో. అండ్ ఆల్మోస్ట్ లక్షల్లోనే ఉన్నారనమాట. వేలల్లో చెప్పుకుంటే తక్కువే, లక్షల్లోనే ఉన్నారు వీళ్ళందరూ కూడా. ఆఫ్టర్ then complete అయి ప్రేయర్ కంప్లీట్ అయిన తర్వాత లంచ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక బజార్కి వచ్చేసాం అక్కడ ఏముంటాయని. సో ఇవి చూసారా, మామిడికాయలతో చేస్తారనమాట. అవి ఎలా ఉన్నాయంటే రే రేగుడియం తింటాం కదా మనం, అట్లా ఉన్నాయి. అటుకులు అమ్ముతారు. అండ్ ఎక్కువగా బఠానీలు, శనగలు. నెక్స్ట్ ఇవి పెండలం మనకు తెలుస్తుంది, మనకు కూడా ఉంటాయి. అండ్ నారింజ ముక్కలు అనమాట. సో ఇక్కడ కొబ్బరి బొండాలు చూసారా, ఎక్కడ ఏ షాప్లో చూసినా కొబ్బరి బొండాలు ఉంటాయి. కొబ్బరి బొండాలు, కాయలు ఏదన్నా కానీ ఫిఫ్టీ రూపీస్ కాయ ఒకటి. మనకైతే టెన్ ఫిఫ్టీన్ అట్లానే ఉంటుంది, కానీ అక్కడ యాభై రూపాయలు అనమాట ఒక కాయ వచ్చేసి. అండ్ బ్యాంగిల్స్, తర్వాత నోస్ పిన్స్, నోస్ పిన్స్ కూడా వీళ్ళు చాలా అంటే మనం చెవులకి పెట్టుకునే సైజు వీళ్ళు ముక్కుకి పెట్టుకుంటారు అన్నట్టు. అవన్నీ చూసాము. And first and first day కాబట్టి అంత ఎక్కువ లేవు, బట్ నేను షూట్ చేశాను నెక్స్ట్ డే కూడా వెళ్ళి. అదైతే మా అమ్మ ఫోన్లో ఉంది. సో అది నేను సెండ్ చేసుకొని నేను నెక్స్ట్ పార్ట్ టూ కింద నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. సో థర్టీ రూపీస్ అని చెప్తుంది అక్కడ డజను బ్యాంగిల్స్. అవి కొంచెం ఎలా ఉన్నాయంటే పిగిలిపోయినవి అతికించినట్టుగా ఉన్నాయన్నమాట. మనకున్నంత క్వాలిటీ అయితే అక్కడ వాళ్ళు లేవు. అంటే నాగరికత కొంచెం తక్కువ ఉన్న ప్లేసెస్ కదండి, ఇంకా అట్లానే ఉంటాయి. అండ్ ఇది చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకునేది. మనం రుబ్బు రోట్లో దంచుకోవచ్చు, రోట్లో దంచుకుంటాము అండ్ మిక్సీ పడతాం. బట్ ఇక్కడ అది కాదు, అవి ఉంటుంది అనమాట. నేను దంచింది కూడా మీకు ఉంది, నేను అది షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో అట్లా దంచితే మనకి మజిల్ పవర్ పెరుగుద్ది, మజిల్ లావు రాకుండా ఉంటుంది అనమాట ఎక్సర్సైజ్. సో బ్యాంగిల్స్ అయితే హండ్రెడ్ రూపీస్ అనమాట. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ మనకి కొంచెం రీజనబుల్గా దొరుకుతాయని నా ఫీలింగ్ అనిపించింది ఇక్కడ రేట్స్, కాస్ట్, క్వాలిటీ చూసాక. అండ్ వాళ్ళ పై టంచ్ కానీ వాళ్ళ కట్టు బట్టు కానీ చాలా బాగా నచ్చుతుంది అండ్ బాగుంటాయి. అండ్ వాళ్ళ లాంగ్వేజ్ బాగుంటుంది అండ్ వాళ్ళ రిసీవింగ్ బాగుంటుంది, వాళ్ళ రెస్ వాళ్ళ రెస్పెక్ట్ బాగుంటుంది అనమాట. చాలా బాగా రెస్పెక్ట్ చేస్తారు. మన లాంగ్వేజ్ వాళ్ళకి తెలియకపోయినా విత్ స్మైల్తో వాళ్ళు రిప్లై ఇస్తారనమాట. అది నాకు చాలా బాగా నచ్చింది ఒడియాస్లో. అండ్ ఒరిస్సా నాకు నచ్చడానికి కూడా రీజన్ అదే అన్నట్టు. So bangles అండ్ ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్లో వింటర్ సీజన్ కాబట్టి మనకున్న వింటర్ సీజన్లో మనకు ఉన్న చలికి ఇక్కడ ఫోర్ టైమ్స్ చలి ఉంటుంది. ఇంచుమించుగా వర్షం పడుతున్నట్టు పడుతుంది అనమాట. ఎయిట్ వరకు కూడా పడుద్ది. వర్షం ఏమనుకుంటాం కానీ అది మంచి అనమాట. అందుకోసమని స్వెటర్స్ ఎక్కువ అమ్ముతారు. అండ్ శాండిల్స్ చూసారా ఎంత బాగున్నాయో, ఇవైతే three hundred. And pouches, purses అనమాట. ఇవి హ్యాండ్ పర్సెస్ హండ్రెడ్ రూపీస్ ఒకటి. మేమేమీ తీసుకోలేదన్నట్టు, అంటే ఇంకా అప్పుడే తీసుకోవడం ఎందుకులే అన్నట్టు ఇంకైతే తీసుకోలేదు. అండ్ నెక్స్ట్ నుంచి అయితే మేము వెళ్ళడమే మానేసాము. అండ్ ఒక బ్యాగ్ అయితే తీసుకోవాలనిపించింది కానీ ఇంకా అది కూడా తీసుకోలేదు, ఎందుకంటే బైబిల్ పట్టదు, అనవసరంగా తీసుకున్న మొబైల్ ఫోన్ తోటే యూజ్ కదా ఎందుకులే అన్నట్టు ఇంక తీసుకోలే. స్వెటర్స్ అనమాట, హ్యాండ్ గ్లౌజెస్ హ్యాట్కి పెట్టుకున్నానికి అట్లా ఇవన్నీ ఉన్నాయి. అండ్ then ఇక్కడ ముక్కు పుడకలు అనుకుంటున్నారు కదా, ఇవి ముక్కు పుడకలేనండి, అవి నోస్ పిన్సే. సో వాళ్ళు చాలా పెద్దగా పెట్టుకుంటారు నోస్ పిన్స్. అండ్ లిప్స్టిక్ అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ నెయిల్ పాలిష్ మనకే క్వాలిటీగా ఉంటుంది, అక్కడ నార్మల్గా వాటర్లానే ఉంది, అంత ఏమీ ఇంట్రెస్ట్గా లేదు. అండ్ కోన్స్ చూసారా, మనకి టెన్ రూపీస్ కోన్స్ రెండు డివైడ్ చేస్తే ఎలా ఉంటాయో కోన్స్ అట్లానే ఉంటాయి. ఒకటి పది రూపాయలు అనమాట. చూసారా ఆ కోన్స్. అండ్ ఎక్కువ నల్లపూసలు అనమాట. ఒరియాస్ ఏంటంటే ఎక్కువ నల్లపూసలు ఇంచుమించుగా చాలా పొడవుగా పెట్టుకు చాలా పొడవుగా వేసుకుంటారు దాంట్లో. ఒక్కొక్క దండ హండ్రెడ్ రూపీస్. అండ్ ఈ బ్యాగ్స్ అయితే చూసాము, బ్యాగ్స్ అయితే వర్తనే అనిపించినాయి, బట్ మేము కొనుక్కోలేదు. తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత చాలా బాధపడ్డాం, అనవసరంగా కొనలేదా ఏంటని. అండ్ అక్కడ ఆయిల్ కూడా తీసుకున్నాం, ఆమ్లా ఆయిల్. ఇవన్నీ న్యాచురల్ అనమాట, వితౌట్ ఆర్గానిక్ అనమాట, వితౌట్ మెడిసిన్ పండించిన వాటితో అవి చేశారు. బ్యాగ్స్ అయితే హండ్రెడ్ రూపీస్ ఒక్కటి, హండ్రెడ్ రూపీస్ బ్యాగ్. సో కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంది, బట్ స్టిచ్చెస్ వేయించుకుంటే సరిపోయిద్ది. మనకు ఆల్రెడీ మిషన్ ఉంది కాబట్టి మనం వేసుకోవచ్చు. తీసుకోవాల్సింది నేను అక్కడ పొరపాటు చేశాను, తీసుకోకుండా వదిలేసాను. లైట్ తీసుకుందాంలే, లేదంటే అక్కడ వస్తాయి కదా మనకి ఇంకా అక్కడ అత్తిలి. సో ఇప్పటికైతే ఇంత ఈ వీడియో. మీకు వీడియో లైక్.